నాన్న గట్టిగా భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, వాసవి మాతా కీ, ద్వారకా తిరుమల వెంకటేశ్వర భగవాన్ కి, తూర్పు ఎడవల్లి శ్రీ రామచంద్రమూర్తి భగవాన్ కి, కామవరపుకోట యువ భక్త బృందకి జై శ్రీరామ్. ఎటు చూడాలి నాయన? అరే ఎటు చూడాలి చెప్పండి నాయన.
అంటే భగవాన్ బాబు అదే పని.
హ్యాపీ నాన్న? అందరూ హ్యాపీ కదా? దేశం ధర్మం కోసం ఆలోచించండి. జై శ్రీరామ్. నాన్న, అయిందా?
మళ్ళీ ఇప్పుడు కంగారు వచ్చిందా నీకు?
మళ్ళీ సంగతి చెప్తున్నారు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్. మీసం రోషం ఉన్నవాడే.
రండి, మన
Give the big hand to him. ఇలాంటి వాళ్ళు ఉంటేనే ధర్మం నిలబడుతుంది.
40 మందిని అయ్యప్ప మాల.
వావ్, వెరీ గుడ్. ఇలాంటి వాళ్ళు కావాలి. జై శ్రీరామ్.
మళ్ళీ శ్రీరామ్ గారు ఇక్కడ గురుగారి దగ్గర.
అమ్మ, అమ్మ, అందరూ అయ్యారా? ఉన్నారా ప్లీజ్? పైన ఇంకా ఉంది కార్యక్రమం. జై శ్రీరామ్.
మా రాజేష్ గారు,
జై శ్రీరామ్.
దిగిన తప్పుకోండి.
దీనిలో బయటకు వచ్చేస్తే కొత్త దిగుతూ ఉంటాం.
ఎన్ని ఫోటోలు దిగినా అదే ఫోటో.
అయిందా? మళ్ళీ వచ్చినాడు, మళ్ళీ వెనకాలన్నాడు మరో మళ్ళీ.
ముందు కూడా ఉన్నాడు మరో మళ్ళీ.
అది
ఈ ముందుగా ఉంది కూడా మళ్ళీనండి.
జై శ్రీరామ్.
మురళీ మురళీ బాబు.
రైట్, వెరీ గుడ్. జై శ్రీరామ్. భారత్ మాతా కీ. నేను పడుకోవడమే, ఏం లేదు. రెడ్డి రెడ్డి రా, వెళ్దాం.
గురూజీ.
కడపలో
మన గురువు గారిని కడపే, అదే రాయలసీమే, అందుకే నాకు ధైర్యంగా ఉంటారు. ఆయన మాట్లాడుతూ
మనకి చెప్పకపోతే ఎలాగండి? మైక్ అయిపోయింది. అర్థమైంది, వెళ్దాం. ఇప్పుడు కార్యక్రమం
పండుగ.
ఏదో ఏది వసంతరాజు గారు ఎవరికి? ముందు ఇది అయిపోయింది, ఫోటో కూడా అయిపోయింది. అయిందా? మనకి ఇంత తీయని కార్యక్రమానికి ఆ తీయదనాన్ని నోటికి అందించి ఆనందపరిచినటువంటి మల్లేశ్వరరావు గారికి, అయినా సరే వాడే వాడే వాడే, గట్టిగా గట్టిగా జై శ్రీరామ్. వారికి ఆల్రెడీ బోలంత భక్తి ఉంది. అన్నిటికంటే ముఖ్యంగా మల్లేశ్వరరావు గారికి గురుభక్తి దండిగా ఉంది. మీ పేరు?
నీ పేరు
శ్రీకరం అని పండు అని
పండు.
మన గురుగారు పెట్టారు, ఉషశ్రీ గారు.
ఉషశ్రీ గారు అంటే ముద్దు పేరు పండు. పండు నువ్వు చల్లగా ఉండు.
అలాగే.
ఇప్పుడు తీస్తారు. పండు నువ్వు చల్లగా ఉండు.
పండు ఒకసారి ఇటు చూడు.
నొక్కు, నువ్వు నొక్కు నానా. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అది పెదనాన్న.
మళ్ళీ వినాయక మందిరం
చూసారా, లడ్డూలా ఉండడం కాదు, లడ్డూలు ఇవ్వడం ముఖ్యం.
హైదరాబాద్ కూడా పంపించాడు బిఎస్ఎన్ఎల్. హైదరాబాద్ కూడా పంపించాడు.
వెరీ గుడ్, వెరీ గుడ్. గట్టిగా. ఇలాంటి వాళ్ళు భగవంతుడికి ఎంతో ప్రీతి కలిగిస్తూ ఇలాంటి ధర్మకార్యాలు ఇంకా ఇంకా చేస్తూ ఉండాలి.
మంచి మాట్లాడండి, మంచిదిగా ఉంటాడు.
వెరీ గుడ్. కావాలి, ఇలాంటి పిల్లలే కావాలి.
మీరు ఒక ముక్క చెప్పారు, 3 పాయింట్లని ఒకసారి అక్కడ పెట్టారు కాలేజీలో. అప్పుడు రన్ చేసేవాడిని. మీకు 3 మెసేజ్లు ఇచ్చాను, విన్నారా అన్నారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అలా మెసేజ్ పడితే ఒట్టండి.
అది కదా, చూసారా, మీకు అర్థమైందా? మీకు చెప్పింది అర్థమైందా? ఫస్ట్లో ఉపన్యాసంలో ముసలోడే కానీ అన్ననా ఎవరి గురించో చెప్పా, మరి అవి తగిలేస్తుంటాయి కదా సార్. అలా వీరికి ఎప్పుడో 10-15 ఏళ్ళ క్రితం
రామబాణాలే గుచ్చుకుందండి.
బాగా వెళ్దాం
ఇంకా చేయకూడదు.
మీరు ఇదేగా కోరుకుంది.
వస్తుంది వస్తాను.
మరి అదే కదా నాకు కావాలి దక్షిణ, అదే. చాలా సంతోషం, చాలా సంతోషం. నేను ఇంకా ఉందా వెళ్దాం
మీరు కూర్చో.
నా రామ రామ ఇంకా ఉందా? నేను మీరు నమ్మండి, కారులో వస్తూ ఏమంటే కామవరపుకోట అంటారు, కోట అంటే ఉందన్నారు. కోట ఉన్నప్పుడు రాజు ఉంటాడుగా, అందుకని రాజు. అది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఒక్క నిమిషం.
పండు నువ్వు ఉండు. అయిందా?
భాను నువ్వు కూడా వెళ్ళపోయావా?
చాలా సంతోషం.
రండి, భానుని కూడా రమ్మనండి.
నానా బాను దా,
రండి వస్తూ రండి మీరు రండి.
మళ్ళీ
నానా నువ్వు తీరా.
మాస్టర్ గారు కొద్దిగా పక్కకుండండి.
ఓకే.
భాను నిలబడి కొద్దిగా మళ్ళీ బాబు వెనక్కి ఉండాలి కొద్దిగా.
జాగ్రత్త. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈ కార్యక్రమం ఇంత బాగా చేయడానికి మీరందరూ సమిష్టి కృషి. ఇలా ఉంటే చాలు ధర్మం నిలబడుతుంది. అదే వినాయక పండితుల్లో సినిమా పాట పెడితే తాను తీసేయాలి. మనమే సాంగులు పెట్టి నువ్వు రావాలయ్యా కావాలయ్యా అని పేర్లు పెడితే ఇంక మరి ఎవడో మనకు గౌరవం ఇవ్వడం. అర్థమైందా?
బాబు కొంచెం దగ్గర దగ్గర.
ఓ మంచి తల్లి, ఓ మంచి తండ్రి ఈ సమాజానికి బలం. అర్థమైందా? దేవాలయం ఈ సమాజానికి బలం. ఏమంటే ఎవరికో మాట ఇచ్చాను బాబోయ్, అన్యాయం.
బాను వెళ్ళు.
మళ్ళీ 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 మీ మన మధ్యలో ఉండకూడదు.
కావాలి పెళ్ళి.
అవును, నిజమేనా? మళ్ళీ త్వరలోనే నీకు అవుతుంది పెళ్ళి.
తదాస్తు.
ఇక్కడే కళ్యాణ ప్రాతిపదిక
మీ నోటి ద్వారా మా బిడ్డలు పెళ్ళి కావాలని కోరుకునేది కూడా అదే.
అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది. భాను లేకపోతే లేదు ఈ సీను, అందుకే నీకేస్తున్నాను నేను.
మణికంఠ రారా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఏ మణి.
రాజు, నీ వలన అయ్యింది గొప్ప రోజు ఈ రోజు. అందుకే మధ్యాహ్నం మాకు వేసారు వారు తాజు.
దా మణికంఠ రా.
భారత్ మాతాకి జై. శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
భారత్ వందే మాతరం, వందే
మాతరం మాతరం. మాతరం మాతరం. మాతరం మాతరం.
వందే మాతరం. జై శ్రీరామ్.
మణి మణి.
దనా
ఆటో చేసి
మణికంఠ, వీడు మణి, వీడు చేయాల్సింది many. Is like a honey, he not after money. ఏటో అర్థమైందా మీకు అన్న? భారత్ మాతాకి. వీడు ఇందాక వచ్చేటప్పుడు ఆ మాల సంచి అది మా పిల్లలకి అన్నాడు. అరే వీడు ఇలా అనౌన్స్ చేసాడంటే నా మనసు బాగా ఎరిగిన వాడు అంతే కదా. మాకు అన్నాడు ఇప్పుడు దుర్మార్గుడు, పిల్లలకి అన్నాడు. అది నాన్న ఒకసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ హరే హరే
ఇదిగో నా ప్రయారిటీ పిల్లలు, అందులో ఆడపిల్లలు.
దాన్ని మీ ఇద్దరండి అమ్మ దాన్ని కూడా
అదే ఫస్ట్ ఇక్కడ ముందు కనబడే వాళ్ళకి అయిపోతే రావే.
అంతే, నీకు ఎవరు లేరండి.
నీకు అక్క ఉందా? అక్క అక్క ఎక్కడుంది అది?
మన భగవద్గీత చెప్పేవాడు అమ్మాయి అండి. అదే ఇందాక చెప్తాను చెప్పింది
తెలుసు. ఇంకేంటి ముగ్గురా? పర్లేదు. ఓకే, ఒక క్షణం అయిపోయింది, ఓ వస్తువుగా అయిపోయింది, అయిపోయింది. రైట్. ఇదిగో పిల్లలే, ఇది ఆడపిల్లలే తీసుకోవాలి, మగవాళ్ళకి వద్దు. ఆడపిల్లలకే, ఆడపిల్లలకే, వాళ్ళు బాగుంటే చాలు. ఆడపిల్లలకే, ఆడపిల్ల ఇది పట్టుకుని ఆడపిల్లలకే.
అది కూడా ఇవ్వండి. పాప ఉందండి అమ్మాయి.
చేయి.
రా, ఆగు. కూర్చో కూర్చో కూర్చో, ఆగు, కింద కూర్చో.
ఇగో ఒకసారి ఫోటో తీయండి.
ఏం పేరు? నాగరాజ్ తోపు థియేటర్ స్నాప్.
అంతే.
నువ్వు ఇలాగే నువ్వు లేపు. నేను ఆడపిల్లలు మాత్రమే, ఆడపిల్లలకి మాత్రమే.
ఓయ్.
ఆడపిల్లలు ఎవరన్నా తీసుకోండి. మీ పిల్లలు మనవలు అయినా కూడా తీసుకోండి. ఒరే నువ్వు రారా, నువ్వు దీనికి స్క్రూ ఉంది, డబల్ వేసుకో. నేను సింగిల్ వేస్తాను. చేతికి కాదు మెడకి. ఆడపిల్లలు నీకు పక్కన పెట్టు. ఆడపిల్లలకే ఓన్లీ ఆడపిల్లలకే
ఇద్దరు ఆడపిల్లలండి మన
ఇది బృందావనంది. దీని మీద చక్కగా మీ శివుడు అమ్మవారు ఉంటారు. ఆడపిల్లలకి మాత్రమే.
రెండు ఇవ్వండి గురుగారు, ఇద్దరు అమ్మాయిలే.
ఆడపిల్లలు, ఇది ఆడపిల్లలు,
ఇదిగోండి రెండు అండి.
ఆడపిల్లలు,
ఇంకోటి ఏమో నీ గురుగారు
ఆడపిల్లలు, ఆడపిల్లలు.
సార్ మీకు మాట్లాడగలరు
అమ్మాయి
గురుగారు మొఖాలు వేసుకుంటాను. ఇది ఇవ్వండి.
మీకివ్వను, పిల్లలే అసలు
అలా కదండి, నేను త్వరలో దీక్ష తీసుకుంటున్నాను,
మీకు ఇస్తా, మీరు వేరు, you are prayer, మీకే.
మళ్ళీ అలాంటి సన్నదాన్ని నువ్వు మెల్ల వేసుకో.
మీరు హీరో, మీరు వర్క్ చేస్తున్నారు, మీరు పని చేస్తున్నారు కాబట్టి మీకు ఇస్తా.
సంతోషం అండి.
ఇది ఆడపిల్లలు మాత్రమే, ఆడపిల్లలు మాత్రమే. మీరు ఉండండి, మీరు లోకలే కదా, మీరు లోకలంటే మా వాళ్ళు, మనం బలంపురంలాగా మీరు ఉండండి. ఇదో మగవేదవాళ్ళు వచ్చేయండి, మగవేదవాళ్ళు ఎవరైనా వచ్చేయండి.
వచ్చేస్తాను. రే రారా, ఇదిగోండి ఇదిగోండి బాబు.
నాకు భయపడింది ఎందుకంటే మీ జనం మీ దెబ్బకి భయపడ్డాను. ఇప్పుడు న్యాయం చేయలేకపోయాం అనుకోండి, సరిపడి లేవు అనుకోండి, అది అందుకని నాకు నేను
సారు మీకు మా కామవరపుకోట గౌరవం సంసిద్ధంగా ఉందంటారు నాకు.
ఉంది సార్ బ్రహ్మాండం. ఎవరన్నా వింటారు ఏంటండి ఈ రోజుల్లోనూ? రారా, అయిపోయిన వాళ్ళు వెళ్ళిపోండి, గాలి ఆటలేదు నాన్న, అయిపోయిన వాళ్ళు వెళ్ళిపోండి. ఆడపిల్లలది అయిపోయిందా ఇంకా? ఏ రారా తల్లి, ఇంకా అయిపోయింది ఆడపిల్ల కూడా అయిపోయిందా?
నాన్న మీరు కొద్దిగా వెనక్కి రండి, తీసుకుని
ఇప్పుడు ఏం లేదు, ఎవరికి అన్యాయం జరగకూడదు. మగవేదాలు వచ్చేయండి, బాను రా.
అదే నేను చెప్తున్నా రాజేష్ గారు.
మగవాళ్ళు అనొచ్చు కదా, అనను నేను.
ఏంటి భానుకి
మరి పెళ్ళి
అయిపోయిందండి.
అమ్మయ్య తెచ్చారు. మీరు కూడా యంగా?
మీ పాప తీసుకున్నా. అరే భాను, మీ పాపను తీసుకున్నాడట, తీసుకున్నాడు.
అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? ఏం జరుగుతుంది ఇక్కడ? నీకు రాలేదా? ఇదిగో నీకేని ఇంత ఇప్పటిదాకా ఏం చేస్తున్నావే?
తీసుకో తల్లి, తీసుకో తల్లి.
అయినా అది లోకం ఎక్కడ పోద్ది, అలా నాన్నకిస్తాం. అదే నాకు ఒకటే బాధ, ఆ సంచి కాళ్ళ దగ్గర పెట్టినా బాగుండేది.
నేనే స్వామి, నేనే. ఏండి మీరు కొద్దిగా యువతలు తప్పుకుంటే
నేనే బాగా పండు పండు పండు
రానన్న రానన్న పండు నువ్వు సల్లగుండు.
పండు అక్కడ ఇక్కడ మొత్తం పెట్టుబడి ఆయన పెట్టాడండి.
ఇది పెళ్ళి పెళ్ళి అమ్మాయి మరి పిల్లలు తీసుకో.
పండు అండి. అయ్యో ఇద్దరు పిల్లలు, ముగ్గురు పిల్లలండి.
మీరు మామూలు అడ్వాన్స్గా ఉంటారు, కాదు నేనే లేటు
స్వీట్లు గీట్లు పెట్టుబడి అంతా ఆయన పెట్టాడు.
కాదు, మీరు స్వీటు మేము లేటు. నన్ను అయిందన్న మీకు ఇవ్వాలి. మీరు ఏం పేరు సార్ మీ పేరు?
నా పేరు దుగ్గుమల్లి సూర్యనారాయణ.
సూర్యనారాయణ
పూల సూర్యనారాయణ.
యాదవ సంఘం ప్రెసిడెంట్ అండి.
ఎన్ని పూలు చల్లారండి బాబు.
యాదవ సంఘం ప్రెసిడెంట్ అండి.
పూలు అలాగే నేను కొనుక్కొచ్చాను సార్ 1200 రూపాయలు.
అంటే తిట్టవేరా నువ్వు?
1200 రూపాయలు.
అలా చెప్పకూడదు, డబ్బులు లేని చెప్పకూడదు.
ఎంత ప్రేమ అండి అసలు.
కాదండి, అంటే అక్కడికి వెళ్ళి అప్పటికప్పుడు నాకు ఇక్కడ కనపడలేదండి.
చచ్చా, అది ప్రేమ అంతే.
కనపడ
వారు వారు మేము ఎక్కడ పోతాం?
అది యాదవ సంఘం ప్రెసిడెంట్ అండి గురువుగారు.
నేను జేబులో పెట్టుకుని అక్కడ వేస్తాను.
యాదవ సంఘం ప్రెసిడెంట్ అండి
ఎలా ఇక్కడ రాముడు
మాకు దొరబాబు గారు అంటే
గురుగారు
రాజేష్.
గురూజీ రాజేష్ గారికి
ఈయనండి ఆయన ఆర్యవ సంఘం ప్రతినిధి అండి ఆయన.
ఇదిగో ఈయన కోటేశ్వరుడు అండి.
ఓ నన్ను అయ్యారు అందరూ
భగవత్ కార్యక్రమాలు ముందుంటాడు
గురుగారు ఇంకోటి ఇచ్చాడు కదా, మా వాడండి ఎవరే.
మగోడిదా ఆడపిల్ల మీకు పర్లేదా? మరి మెడ ఇవ్వండి, ఆ మెడ ఎలా పడేయండి.
ఆయన. మాస్టర్ అండి ఆయన. మాస్టర్ అండి ఆయన. చక్కగా మా
అవునా? అవునా
మాస్టర్ కొన్ని వేల మందికి విద్య చెప్తారు.
100 మంది ట్యూషన్ చెప్తూ ఉంటారండి.
మాస్టారు మీకు పర్లేదా?
అది సెంట్ మేరీ స్కూల్లో చెప్తా సార్.
నాకు ఒక్కటే భయం సార్, లేదు అనాల్సి వస్తుందని భయం. నాకు జీవితంలో భయం లేదు. కానీ అందరూ ఓకేనా?
అయిపోయి అందరూ ఓకే అండి.
నన్ను గోవిందా గోవిందా గోవిందా.
గోవిందా గోవిందా గోవిందా.
అందరికీ కార్డులు అవి వచ్చినాయా?
రాలేదు సార్.
ఒకటన్నా పెట్టుకుని దాచుకుంటాను. బోల్డ్ పెట్టాడు అసలు సాలవని. అదేమో బ్యాగు. మీ దగ్గర కార్డే రాలేదా ఇప్పటిదాకా? ఇదిగో గొర్రెల్ని నేను ప్రశ్నిస్తాను అన్నవాళ్ళు అది జస్ట్ ఈ అడిగితే చాలు, ఆడు
నేను ప్రశ్నిస్తాను.
ముందుంటాడండి.
పరారే పరారే. గొర్రెల్ని నేను మీరు పంచండి సార్, ఓపిక లేదు.
దండి అయ్యా
ఇగో మల్లేశ్వర గారు, ఈ పేపర్ రోడ్లో జేబులో పెట్టుకుంటే ఇక్కడ నా నెంబర్ ఉంది,
తీసుకో, నీ జాగ్రత్త తీసుకో.
ఇలా ఇచ్చాను బాబు.
ఇది ఒక్కటి జేబులో పెట్టుకో, కొన్నే ఉన్నాయి.
గురుగారు ఒక్కటి ఇవ్వండి మీ నెంబర్.
ఇందులో చాలా విషయం ఉంది.
సీనన్న నాకు ఒక ఫోటో పెట్టారు.
మీరు సీన్ గారు కొన్ని ఉన్నాయి అంటే చాలా అసలు
తీసుకో ఉన్నాయా సార్?
ఒకటి ఉండండి, మీ నెంబర్ ఏదో ఒకటి ఇవ్వండి సార్.
బండి పెట్టానండి బాబు, కర్మ
గురుగారు మీ నెంబర్
మర్చిపోవడం కాదు, సరిపోదని అనవసరంగా బ్యాగ్ తీసాం. కాళ్ళ దగ్గర పెట్టి తెచ్చుంటే బాగుండేది. అదొకటే నాకు అసంతృప్తి అయిపోయింది.
నాకు గురుగారు అదృష్టం ఏంటంటే నేను ఇంటికి వెళ్తుంటే ఎవరన్నారు మానవ దాసు మనోహర్ దాస్ గారు ఇదేంటి ఎవరు
ఇందులో చాలా విషయం ఉంది. మీరు మీకు వచ్చిందా? ఇందులో ఉన్న విషయాన్ని సీను గారు దేవాలయాల్లో చిన్న ఫ్లెక్సీలు చేసి పెట్టండి,
అదే అదృష్టం. అది అదృష్టం.
ఇక్కడికి వచ్చేసరికి ఏం పువ్వులు కనపడతాయి, అదే గురువు గారు
గురువు గారిని కలవడం అంటే అదృష్టం అది.
అదృష్టం. ఆయన కలవటం అంటే అసలు పువ్వులు ఎక్కడ కనపడదు నాకు.
మామూలు కాదు.
తగ్గిపోద్ది తగ్గిపోద్ది.
6ంటికి వచ్చా గురుగారు, మీరు రావటం కొంచెం లేట్ అయిందని నేనే స్పీచ్ ఇచ్చాను.
పాపకు
రక్షించారు,
ఒక గంట
ఆశీర్వాదం
మంచి పని చేశారు, మంచి పని చేశారు.
సేపు స్పీచ్.
ఇదిగో చూడండి, ఎవరికి లేని అదృష్టం మీకు ఇది కనబడింది. తల్లితో మొదలు పెడతాను.
తీసుకున్నాను.
ఈ స్టిక్కర్ ప్లీజ్ తల్లి. అమ్మ వసంత గారు అది తీసుకోండి. ఆ సెల్ ఎంత వచ్చుకుంటే దాన్ని ఛార్జింగ్
గురువుగారు ఓపిక మెచ్చుకోవాలి.
మీరు కరెక్ట్గా కారు మీద అంటించేస్తున్నాడు బండి మీద.
ఛార్జింగ్ ఏమైనా ఉందా? పడుకుందా? కొంచెం పెట్టా, ఎర్రగా అయిపోయిందా? అమ్మ తెల్లగా ఉందా? పని అది అది ఎర్రగా అయిపోయింది బాబు. నన్ను అందరూ అయినాయా? అన్ని రకాలు వచ్చినాయా? ఒకసారి మంత్రం రోజు 108 సార్లు ఈ మంత్రం చెప్పండి. కలియుగంలో ఇది ఒక్కటే చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
నన్ను అందరూ అయ్యారా?
అయిపోయినాయి.
ఇవన్నీ ఇంట్లో పెట్టేసాను.
దండు.
అందరూ అన్నీ అయ్యారా?
గురుగారు.
రైట్ నాన్న, పిల్లలు ఇటు రండి ఒకసారి.
దండం పెడతారని
పెడదాం క్షణం. మీరు నా మాట విని అవి ఆ చిన్నది ఇందులో పెట్టండి.
దా చేపట్టినా బిజీ.
తల్లి రారా, పిల్లలు రండి.
ఇప్పుడు ఇత్త తీసుకో.
నాన్న సవంతి కూతురు రైట్.
అమ్మా వాళ్ళు వసు మీ పిల్లలు
ఈవిడ కూడా సౌండ్.
అవునా?
ముగ్గురు ఆడపిల్లలు.
వెళ్ళిపోయారా?
భలే భలే, అక్కక్కడ చెల్లి. ఓ వెరీ గుడ్ వెరీ గుడ్ తల్లి.
ఈ పాపగా ఫీవరు హాస్పిటల్ మందే పర్లేదు, నేను ఫోన్ చేసి చెప్పాను.
తగ్గిపోద్ది. దానికి ఇది పెట్టానా దానికి కంటికి?
పెట్టలేదండి, అందుకే అయ్యారు మీ చేత్తో
అదే వస్తా. ఏ అయిపోయిందా? ఇస్తాం. భలే చేతిలో ఉంది ఎందుకు? రండి నాన్న.
అంతే అండి. ఇందాకే చెప్పారు, ఓ
చేతి
అందరికీ పోసి పెట్టాలి.
చెయ్యి ఇలాగా, ఓ చెయ్యి అలాగా.
అసలు మిమ్మల్ని ఎలా చూస్తామని మేము అనుకోలేదు సార్, టీవీలో చూస్తున్నాం కానీ
ఈరోజు
ఇదిరా లవ్యూరా.
ఏ పంచాయతమే మనం ఇచ్చా.
చేతులు దేనికి? భగవంతుడు చేతులు ఇచ్చింది పంచడానికి,
ఓ చేత్తో తినమన్నాను,
అంతే అండి, అంతే.
గొల్లు వస్తే దంచడానికి.
మా మనవడు
ఓ చేత్తో తినండి.
ఓ చేతి వలిస్తానన్నాడు ఆయన. ఓట్లో ఒక చేత్తో వలిస్తే చెప్తారు.
చేతితో ప్రసాదం అంటే చూడడానికి గారు కొంత
అందరూ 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 అందరికి అందినాయా?
అందరికీ అన్నీ సార్.
మీకు మీరు తీసుకున్నారు.
ఇంకేంటి వెళ్ళిపోదాం, ఓపిక లేదు నాకు, ఇంకా సన్యాసం వచ్చేస్తుంది.
రండి.
వెళ్ళిపోదామండి,
ఈ కర్పూరం గడ్డిలోకి వెళ్ళింది. అమ్మ ఉంటుంది.
చల్లగా ఉంటుంది.
అయిందా?
దండు పెట్టండి
ఇంకా అయిందా?
శ్రీనుబాబు నువ్వు తీసుకో.
అందరికీ అయిందా?
దాంట్లో పెట్టండి.
అబ్బో ఈ బాగా ఉంది చూడండి.
అరే అది మీకు అందరికీ అన్నీ అయిపోతే నాకు వెనక్కి ఇచ్చేయండి.
చేసేవాడు వాడండి. ఇప్పుడు ఆ పుస్తకాలు పట్టుకెళ్ళిన వాళ్ళందరూ కూడా షోకేసులో పెట్టుకుంటే ఒక వైపు పెట్టదాన్ని.
తాతయ్య గారు, నిజమైన దేవుడు అంటే ఇది.
నేను చూడలేను.
ముందుకి రా, ముందుకి రా. ముందు మీకు కలిసి
మాట వాడు మా అబ్బాయి వచ్చాడా?
అవును సార్.
వాడు తమ్ముడు ఇంట్లో ఉంది, ఇదిగో పుస్తకాలు ఉన్నాయి.
నీ పేరు? అది ఆయనకి ఇచ్చాను. ఇది ఈయన దగ్గర ఉన్నాయి, ఆయన దగ్గర ఉన్నాయి.
ఈ మన బజార్లో ఒక 4-5 ఉన్నారు.
దొరబాబు గారు, ఈ పేపర్ మందండి ఇది.
తీసుకోండి, మీరు తీసుకోండి.
ఇంకా అందరికి పండు, మన అందరికి పండు వచ్చిందా?
ఏ గురువు గారికి నాకు
అందరికీ
స్టిక్కర్ వచ్చిందా? ఆ బ్యాలెన్స్ ఇచ్చేయండి.
బ్యాలెన్స్ ఎందుకు?
మాల వచ్చింది, స్టిక్కర్ వచ్చింది, కంటికి వెంకటేశ్వర ప్రసాదం వచ్చింది, పండు వచ్చింది, ఏకాదశి పేపర్ వచ్చింది, మాకేం నడు నొప్పి వచ్చింది,
ముక్కు కూడా వచ్చిందండి గురుగారు, ముక్కు కూడా
మీ వల్ల ముగ్గురు వచ్చింది మాకు.
ఎంతమందికి ఆనందం వచ్చింది. అది కావాలి దారా తల్లి.
అది అదే కావాలి
మనకి అల్టిమేట్ ఏమిటి? మన వలన మరొకడు మొదమును పొందుటయే జీవితమునకు పరమార్థము. ఇంతమంది ఆనందపడ్డ ఏంటంటే ఎట్లా ఎవరిదా ఇదేమిటా?
నాకు. బడి పెట్టలేదండి. అంటే అడవుల్లో ఇప్పుడు తెలుసున్నవారు మీ దగ్గర నేను అడ్డపడతాం ఏంటి, లాస్ట్ అంతా అయిన తర్వాత
పోలే పోలే నాన్న, నేనే పెట్టుకోలేదు, సగం దాటిగా అవి మనం పెట్టుకోలేదు, నాకు గుర్తించింది. కళ్ళు మూయి, కళ్ళు మూయి.
సో శర్మ గారికి పెట్టింది,
పోయిందా దారా తల్లి, అవి తగ్గిపోద్ది.
గోవిందా.
స్వామివారి ముఖాన పెట్టిందే ఆ పూజ.
ఇల్లు రేమ్మని లేకు భాను పెట్టించుకోలేదంటే ఇట్రా ఇట్రా
తల్లి
సోమవారం
గురుగారు
అయ్యో, ఇది ఇంకా మన పిల్లలు పెట్టారా? వచ్చే ఆద్య రేపు మర్చిపోకు.
ఆద్య.
వేసింది
అని లోకల్ కదా సార్,
చెప్పారు కదా.
గురుగారు
కానీ లోకల్ కదా, ఇంట్లో వాళ్ళు కదా.
భానుకి మా వాడికి దాన్ని వదిలేని గురువు గారిని ఆకలేస్తుంది.
ఆకలేసినా తినంగా
మా అబ్బాయి పెళ్ళికి వచ్చారు మీరు.
అదే రైట్.
కొన్ని పాలు ఇస్తే మంచిది, లేకపోయినా నీళ్ళు తాగి పడుకుంటాను.
సీనప్పుడు వచ్చారు. ఓకే.
అన్నగారు.
పాలు ఉంటే పెడుతు ఇవ్వండి. పంచదార వేయకూడదు, బెల్లమో తేనె వేసి కళ్ళు తీయండి సార్.
అక్కడ ఏర్పాటు చేశాను.
గురుగారు గురుగారు
వస్తున్నారు వస్తున్నారు.
రాజేష్ భాయ్ గారు
వసు గారు వాళ్ళ
అక్కడ ఏర్పాటు చేశాను,
అవును
అన్నగారు వాళ్ళ వదిన గారు.
వాళ్ళ ఇంటి దగ్గర ఏర్పాటు చేశాను.
అమ్మా,
పెట్టండి, ఇంటి దగ్గర ఏర్పాటు చేశాను నేను.
అలా ఎక్కడో చోట కొంచెం పసుపు పెసరంత.
మన ఇంటి దగ్గర ఏర్పాటు చేశాను. హాయ్ గురుగారు, హాయ్.
స్వామి ఒకసారి వాళ్ళ ఇంటికి కుదురుతుందా?
ఇదిగోండి. కుదిరితే అయ్యా వంగు.
అయినా
మళ్ళీ పెట్టండి స్వామి, చల్లగా ఉంది.
కళ్ళు మూయి. అంతే సూపర్.
ఒరే నన్ను వెళ్ళనిస్తారా? నేను రేపు ఉపన్యాసం, ఎల్లుండి షూటింగు, సింగింగు ఉన్నాయి.
అబ్బా,
ఇలా
ఆ పాట మటుకు జనాల్లో మంచి ఊపు తీసుకొచ్చారండి.
సారి మళ్ళీ కొత్త కొత్త పాటలు పాడతాం
అసలు ఎన్నిసార్లు చూస్తున్నావు తెలుసండి
నేను ఈ పాటలేదు, వచ్చే పాటలు ఇంకా దారుణం అసలు.
ఇప్పుడు కొత్తది ఎలా ఉంటుందో తెలుసా మీరు?
నుంచోలేవు
ఆ పాటని ఎన్నిసార్లు విని ఉంటానండి అసలు
అయ్యారు.
కాదు, వచ్చే పాటలే నుంచోలేవు, భూమి మీద నుంచోలేవు.
నేనైతే అసలు.
మీ దానికి కామెంట్లు ఎవరైనా పెట్టారు ఇంకో ఇంటి చేతిలో చచ్చిపోయారండి.
అయ్యగారు కొత్త కొత్త రాయండి పాట.
మొన్న మీరు ద్వారకా తిరుమల వచ్చారు కదా గురుగారు,
వచ్చేస్తుంది, ఆల్రెడీ పాడేశాను, రీషూట్ చేయాలని.
ఇప్పుడు మీరు ఇందా పాడిన పాట మేము ఇప్పుడు డైలీ వేసుకుంటాం టీవీలో.
సూపర్ కదా.
గురుగారు మీరు మొన్న ద్వారకా తిరుమల వచ్చారు కదా, కొద్దిగా యాంటీగా ఇద్దరు ముగ్గురు పెట్టారండి కొద్దిగా ద్వారకా తిరుమల వచ్చినప్పుడు.
నువ్వు అడగాల్సింది కాదు.
నేను వచ్చింది దాంట్లో యాంటీ ఉంది,
కొద్దిగా ఏదో స్పీచ్ ఇచ్చారు కదా అక్కడ, దానికి ఇంక తగులుకొని నేను కొద్దిగా వాస్తవంగానే పెట్టానండి అలాగే.
మంచి నువ్వు వేదవాలని వేదవాలని ఎవడండి ఎవడు తగ్గద్దు వేదవేషాలు వాళ్ళు.
ఊరుకోం సార్, తగ్గదు సార్.
నాన్న అందరికి పండ్లు వచ్చినాయా?
వచ్చేయండి.
అన్ని రకాలు వచ్చినాయా? గోవిందా మరొకసారి మంత్రం చెప్పండి.
బాబాయ్ పట్టుకోండి అక్కడ.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే రామ
హరే రామ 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 హరే హరే.
రామ రామ హరే హరే. నమ పార్వతీపదే. హర మహాదేవ.
హర. హర హర హర.
పడుతుందా?